నేను అనుకున్నా కదా నీకే అవసరమని ఐడి తీసుకోమని చెప్పిన ఐడి తీసుకుంది. ఐడి తీసుకున్న తర్వాత నేను అప్పటికి బిలీవ్ చేయలేదు, కానీ మా మేడం ట్రై చేస్తా ఉంది, ఒక మీటింగ్ పోదాం, ఒక మీటింగ్ పోదాం, ఒక మీటింగ్ పోదాం అన్నది. నేను పెద్ద నచ్చలే. పన్నెండు వందలు అడిగింది, ఇచ్చిన ఫస్ట్ నెల పన్నెండు వందలు సామాన్ కొనుక్కొచ్చింది, సబ్బులు పేస్టులు వండర్ టీ పొడి ఇది వచ్చింది. పైసలు వస్తాయని చెప్పింది. ఎన్ని చేస్తామన్నా ఐదు వేలు అని చెప్పింది. ఐదు వేలు వస్తాయి కదా, కరెంటు బిల్లు కట్టొచ్చు, పాల బిల్లు కట్టొచ్చు, కిరాణా బిల్లు కట్టొచ్చు. ఎసార్నో టక్కుని ఇచ్చిన పన్నెండు వందలు. ఎప్పుడు వస్తాయి? తొమ్మిదో తారీఖు నాడు. పన్నెండు వందలు ఇచ్చిన కొనుక్కొచ్చింది, వాడింది, మరి పైసలు రావాలి కదా. తొమ్మిది తారీఖు వచ్చింది, పది రూపాయలే వచ్చినాయి. ఇక సాయంత్రం వచ్చి మా దోస్తుల దగ్గర అప్పుడే దావత్ పోయినా, సాయంత్రం వచ్చి లక్ష పంచా పెట్టుకున్నా. మా చిన్నోడు వచ్చి మధ్యలో వచ్చి, డాడీ ఇన్ని రోజులు కిరాణం షాపులో తెచ్చినావు, నీకేమైనా వచ్చినాయా? నీకేమైనా వచ్చినాయా? మమ్మీ ఎంత వచ్చినాయి? పదిరా. పది చాలుగా. నేనేమనలే, ఈడెందుకు వచ్చిండ్రా పనికి మాలోడు అని లోపల పోయినా. మళ్ళీ తెల్లారి మళ్ళీ అడిగింది, ఇచ్చిన. ఏమన్నా తెలుసా, మళ్ళీ వచ్చి శంకర్ సార్ టెన్షన్ వాడకు, వచ్చే నెల వస్తే ఐదు వేలు మళ్ళీ కావాలన్నది. మళ్ళీ ఇచ్చిన. మళ్ళీ తొమ్మిది తారీఖు చూసిన వందే వచ్చింది. పంచాయి పెట్టుకోలే, అమ్మ ఇవి రేట్లు ఎక్కువనే బంద్ చేయని చెప్పిన. మళ్ళీ మూడో నెల కొన్నది, వెయ్యి వచ్చింది. ఈ కంపెనీ ఆరు నెలల కంటే ఎక్కువ ఉంటే నా చెవు కోసిస్తా అని చెప్పిన. బాగుందా బాగాలేదా? అంటే సరే సరే, ఇక నువ్వు నీ కోపం ఎక్కువ, ఇక నేను తగ్గాల తగ్గాల తగ్గొద్దా? మూడు నెలలే తగ్గేది ఇక. ఆ నాలుగో నెల పన్నెండు వందలు తీసుకుపోయింది, తొమ్మిదో తారీఖు వచ్చింది, పదివేలు వచ్చినాయి అకౌంట్లకి. కత్తి పట్టుకొని నా దగ్గరికి వచ్చింది. ఏమొచ్చింది? కత్తి పట్టుకొని వచ్చింది తొమ్మిది తారీఖు నాడు, చెవు కోసిస్తావా అని చెప్పి. ఏ సార్ ఆ ఆ రోజు తంది ఈ రోజు దాకా ప్రతి నెల తొమ్మిదో తారీఖు కత్తి పట్టుకొని వస్తూనే ఉంటుంది నా దగ్గరికి. ఏ సార్ సో నిజం సార్, అద్భుతం. పన్నెండు వందలు వాడి పదివేల రూపాయలు సంపాదిస్తే మీరందరు క్లాస్ కొట్టిరా? కొట్టిరా ధనలక్ష్మికి? ఇక్కడ లేదు సార్, జర ఇంటికాడ ఉంది. ఓకే, మీరు క్లాప్స్ కొట్టిర్రు, నేను క్లాస్ కొట్టలే. అమ్మ ధనలక్ష్మి, నీ పేరు మీద ఐదు ఎకరాల పొలం ఉంది, హైదరాబాద్లో నలభై లక్షల ఇల్లు ఉంది. ఈ కంపెనీ ఆయన ఆధార్ కార్డు తీసుకుపోయిండు. ఏ సార్ నో? ఆ సబ్బు పేస్ట్ వాడితే డబ్బులు ఇస్తారా? మా నాయన సంతూర్ వాడాడు, మా తాత లైఫ్ వాడాడు, నేను డవ్ వాడినా, నాకు రాలే పైసలు. మరి నీకెట్లా వచ్చినాయి? ఈ కంపెనీ కావాలని కంపల్సరీ నీ ఆస్తులు గుంజుకపోతుంది. ఇక ఆ ఆధార్ కార్డు తీసుకుపోయిన కంపెనీ నేను పక్కా నీకు దండం పెడతా, నువ్వు రాలేదు పైసలు అని చెప్పిన పదివేలు పడ్డా ఓపిక పడ్డది, ఇరవై వేలు పడ్డా ఓపిక పట్టింది, ముప్పై పడ్డా ఓపిక పట్టింది, నలభై పడ్డా ఓపిక పట్టింది, యాభై వేలు పడ్డా ఏమనలే. యాభై వేల పడ్డ తెల్లారే కరోనా వచ్చింది.
ఆ, నేను చేసేది బిల్డర్, పేరుకి పెద్ద బిల్డర్, అరవై లక్షల పని, అది ఐదు నెలలు ఆగిపోయింది. రూపాయి లేవు జేబులా, కరెంటు బిల్లుకు లేవు, పాల బిల్లుకు లేవు, కిరాణం బిల్లుకు లేవు, దేనికి లేవు. మా దోస్తుగాళ్ళ ఫోన్ చేసి అరవై లక్షల ఇండ్లు పది లక్షలు కమిషన్ తీసుకో, యాభై లక్షలు కమ్మీరని డోర్ పెట్టుకొని మా దోస్తుల భద్ర అంటే, అరే పైసలు ఉంటే వాళ్ళు బతుకుతారా, ఆస్తులు ఉంటే ఎవడు కొనడు రా, కనరా, నీ ఆస్తులు ఎవరు కావాలరా, ఎవరు కొంటాడు, బూకో ఫోన్ చేయకన్నాడు. మా మేడం వచ్చి డోర్ తప్పింది. డోర్ తప్పి, శంకర్ సార్ నీకుంది బీపీ, చిన్న నరం తెగిందనుకో పోతావు నువ్వు, బ్యాంకులో యాభై వేలు తెచ్చుకోపో అన్నది. ఇక ఏం చేయాలి, ఇక ఒక్క మాట మాట్లాడలే, మేడం లేపకలే, అకౌంట్ బుక్ తీసుకొని బ్యాంకులో పోయి బ్యాంక్ మీద అడిగితే పిచ్చర్వా మంచోవా, బ్యాంకులో యాభై వేలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ పైసలు, మీ మేడం చేస్తున్నా నువ్వు చేస్తున్నావు అంటే మా మేడమే చేస్తుంది సార్ అని చెప్పిన. మీ మేడం చేస్తే మరి ఈ పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ కంపెనీవి, ఏ దేశం నుంచి వస్తున్నాయి తెలుసా నీకు అన్నాడు. నాకేం తెలియదు. బయట పోలీసు వాళ్ళు, ఈ కంపెనీ పాకిస్తాన్ కంపెనీ ఇటు అయిందనుకో, ఇగో పోలీసు వాళ్ళు బయటనే ఉన్నారు, పట్టిస్తా అని చెప్పిండు, చెక్ చేయని చెప్పిన. అప్పటిదాకా ఒకటే భయపడతా ఉన్నా, బాగా గోగులో కొట్టిండు. నాకు అప్పుడు చెప్పింది మా మేడం, ఒకసారి ప్లాన్ చెప్తుంటే చదువుకున్న వాళ్ళు వచ్చిరనుకో మనం ఏం చెప్పొద్దు, గోగులమ్మ తల్లి కొట్టుకోపో అని చెప్పాలి అంతే. ఏ సార్ నువ్వు నాకు అర్థమైంది అడిగిండు, ఏమన్నా బ్యాంక్ మ్యాన్ అడిగినా నువ్వు గోగులో కొట్టు సార్ అని చెప్పిన. కంపెనీ ఎక్కడ, ఏ దేశం కంపెనీ అని ఇట్లా వెస్టేజ్ మార్కెటింగ్ which దేశం అని వస్తే ఇండియన్ కంపెనీ అని వచ్చింది సార్. నేను అప్పుడు భయపడలేదుగా. అప్పుడు అప్పటిదాకా నేను మా మేడం ఏ కంపెనీ చేస్తున్నా నాకే తెలియదు, గల్లా ఎగరేసుకొని కుర్చీ మీద కూర్చున్నా. ఇక ఆ ధైర్యం వచ్చింది, డబ్బులు ఉన్నాయా లేవా చెక్ చేయన్నాడు. మొత్తం చెక్ చేసిండు, ఈ పైసలు ఎట్లా వస్తున్నాయి అన్నాడు. నాకు తెలియదు అని చెప్పిన. ఆ ఏ తారీఖు వస్తాయి నాకు తెలియదు కొట్టుకో అని చెప్పిన. మొత్తం చూస్తే ఐదు నెలలు తొమ్మిది తారీఖు నాడు వచ్చినాయి. ఆయన జీతం వస్తలేదు. ఆ తొమ్మిది తారీఖు వచ్చినాయి అన్నాడు. ఒకటే, ఈ కంపెనీ చాలా మంచి కంపెనీ, ఇది దరిదాపు పదహారు సంవత్సరాలు అయింది కంపెనీ వచ్చి. సో మా మేడం ఎంబీఏ బీఈడి ఎంకామ్ చదివింది, ఐదేళ్ల చదివి ఎంట్రన్స్ రాసిన ఉద్యోగం రాలే. మీ మేడం తీసుకొస్తే పైసలు ఇస్తా, మా మేడంకు ఉద్యోగం కావాలి తీసుకురాపో అని చెప్పిండు. ఇక అప్పుడు అనుకున్నా, అమ్మ బయటపడ్డా, నాకు పైసలు కావాలా అని చెప్పి మా మేడం తీసుకొచ్చిన. ఆమె మాట్లాడింది, ఐడి వేసుకుంది. యాభై వేలు తేవాలంటే యాభై వేలు తేలే, ఐదు వేలే తెచ్చింది బయటకు. నేనేం తెలుసా, యాభై వేలు తెస్తే బ్యాంక్ మెట్లు దిగంగానే మా దోస్తు గారు ఫోన్ చేసి నా చుట్టూ పో అని చెప్తాను అనుకున్నా, కానీ ఐదు వేలు తెచ్చింది. సో మా మేడం ఏమనలే, ఒకటే మాట చెప్తే ఐదు వేలు ఇచ్చి ఈరోజు వనస్థలిపురం బ్రాంచ్లో my great leader, కొన్ని వేల మంది జీవితాలను మారుస్తున్నటువంటి ఒక సామాన్య మానవుడు, ఒకప్పుడు సైకిల్ మీద తిరిగి నా వ్యక్తి ఈరోజు కొన్ని వేల మందిని జీవితాలను మారుస్తున్నాడు. గ్రేట్ లీడర్ ఎంఎస్ఆర్ మీటింగ్కి వస్తున్నాడు, నువ్వు రా.
నాకు అర్థం కాలే. ఎంఎస్ఆర్ ఎంఎస్ఆర్ అంటున్నావు ఏంది అన్న. ఒకసారి వస్తే నీకు తెలుస్తుంది అన్నది. ఆ, మరి ఏం చేయాలంటే నువ్వు వస్తేనే నలభై ఐదు వేలు ఇస్తా, నువ్వు రాలేదనుకో ఏమైనా డ్రైవర్ పెట్టుకుంటా ఈ జీతం మొత్తం ఆయనకే ఇస్తా అని చెప్పింది. సార్ పోవాలా పోతా మేడం ఎక్కించుకో మీటింగ్లో పోయినా ముందర కూర్చున్నా, ఇక కాలు ఊపుతా ఉన్నా తించలేను. ఇక గురువారు తెలిసి ఎట్లా మాట్లాడతాడు. ఇక మొత్తం మొదలెట్టిండు. పన్నెండు వందలు వాడి ధనలక్ష్మికి యాభై వేలు, పన్నెండు వందలు వాడి పైన అప్లైన్కి లక్ష యాభై వేలు, పన్నెండు వందలు వాడి మూడు లక్షల అరవై వేలు, నేనే పన్నెండు వందలు వాడి ముప్పై ఆరు, పన్నెండు వందలు వాడి కోటి డెబ్బై లక్షలు అని చెప్పి సిద్ధార్థ సింగ్ గురించి చెప్తే అప్పటికి నాకు జర్ర ఆలోచన వచ్చింది, నా డౌట్ వచ్చింది. నేను ఏదైనా డైరెక్ట్ అడుగుతా, ఏది ఉంచుకొని నా కడుపు ఉంచుకొని నాకు ఉబ్బరం అది. అడిగిన గురువారు ఏమన్నా సార్ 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 మా మేడం లేడీస్ అని మీ అందరికేమో మొగోళ్ళు, మీరంతా జెంట్స్, మా మేడంకి యాభై వేలు ఎందుకు ఇచ్చింది కంపెనీ, ఈమెకి ఎందుకు రాలే, మీకు ఎందుకు వచ్చినాయి అంటే బ్రహ్మంగారి కథ ఇప్పుడే స్టార్ట్ అయింది నాయన. ఒక ఫోన్ వస్తుంది, మీ దోస్త్ గారు ఫోన్ చేస్తుంది పోయిరా అన్నాడు. దోస్త్ గారు ఫోన్ కావాలా, అరవై లక్షలు కావాలా? ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని లోపల పెట్టుకుంటే సారు మొత్తం ఇక్కడ నుంచి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి తిప్పి లాస్ట్కు తీసుకొచ్చి నువ్వు మీ మేడంకు సపోర్ట్ చేయి, ఈ యాభై వేలు కాదు సముద్రంలో నీళ్లు ఉన్నాయి, భూమి మీద మట్టి ఉంది, సింగరేణిలో బొగ్గు ఉంది, vestige డబ్బులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. నిజం.